Hi students, intermediate second year 2025లో అంటే ఈ సంవత్సరం బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్న విద్యార్థులు ఏం చదవాలి, ఎలా రాయాలి అని చెప్పేందుకు ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను మీ చీరాల రామన్ తెలుగు సార్ని. ఇక ఆలస్యం చేయకుండా ఈ సంవత్సరం చదవాల్సినటువంటి సిలబస్ ఏంటో చూద్దాం. ముందుగా మొదటి బిట్ ప్రతిపదార్థ తాత్పర్యము. ఇందుకోసం 2 చుక్క పద్యాలు ఇస్తాడు. అందులో ఈ సంవత్సరం ఖచ్చితంగా చదవాల్సినటువంటి పాఠాలు రెండవ పాఠం భగీరథ ప్రయత్నంలోని చుక్క పద్యాల యొక్క ప్రతిపదార్థ తాత్పర్యాలు ఖచ్చితంగా నేర్చుకోండి. అదనంగా ఒకటవ పాఠం శ్రీకృష్ణ రాయబారంలోని ప్రతిపదార్థ తాత్పర్యాలు నేర్చుకొని ఉంటారు కాబట్టి మీకు ఉపయోగపడతాయి. తర్వాత పద్యభాగం నుంచి వ్యాసరూప సమాధాన ప్రశ్నలు. ఇందుకోసం శ్రీకృష్ణ రాయబారం, జ్ఞానబోధ, దుందుబి, కోకిల ఓ కోకిల ఈ 4 పాఠాల్లో ఉండేటువంటి వ్యాసరూప సమాధాన ప్రశ్నలు చదువుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా ఒక ప్రశ్న నుంచి 2 ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటాయి. తర్వాత గద్య భాగం నుంచి వ్యాసరూప సమాధాన ప్రశ్నల కోసం రెండవ పాఠమైన తెలంగాణ సాహితీ వికాసం, మూడవ పాఠం నా సాహిత్య పరిశోధన, నాలుగవ పాఠం గోల్కొండ మధుర స్మృతులు. ఇక ఉపవాచకం నుంచి 4 ప్రశ్నలు ఇస్తాడు, రెండింటికి సమాధానం రాయాలి కదా. దానికోసం సంకల్పం అంటే ముద్దు రామకృష్ణయ్య గారి సంకల్పం, విదేశీ సన్నాహాలు, దానికోసం విద్యాశాఖ అనుమతి, తర్వాత పాస్పోర్టు లభించిన విధానం. ఈ 4 ప్రశ్నలు మీరు చదువుకున్నట్టయితే వీటిలోంచి 2 ప్రశ్నలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. తర్వాత పద్య భాగం నుంచి వచ్చేటువంటి సందర్భ సహిత వ్యాఖ్యల కోసం మొదటి 4 పాఠాలు అంటే 1, 2, 3, 4 పాఠాల్లో ఉండేటువంటి సందర్భ సహిత వ్యాఖ్యలు అన్నీ నేర్చుకోండి. తర్వాత ఉపవాచకంలోని సందర్భ సహిత వ్యాఖ్యల కోసం మీ పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి 1వ, 2వ, 3వ, 7వ, 10వ, 13వ సందర్భ సహిత వ్యాఖ్యలను నేర్చుకోండి. నేను చెప్పిన అంకెలలో ఉండేటువంటి వాటిని మాత్రమే నేర్చుకోండి. మీకు 4 ప్రశ్నలు దాదాపుగా నేను చెప్పినవే వస్తాయి. తర్వాత సంక్షిప్త సమాధాన ప్రశ్నల కోసం పద్యభాగం నుంచి 1, 2, 3, 4 అంటే వరుసగా 4 పాఠాల్లో ఉండేటువంటి షార్ట్ క్వశ్చన్స్ చదువుకోండి. తర్వాత గద్య భాగంలోంచి కూడా మొదటి 4 పాఠాల్లో ఉండేటువంటి సంక్షిప్త సమాధాన ప్రశ్నలు చదువుకోండి. తర్వాత 9వ బిట్టు ఏకవాక్య సమాధాన ప్రశ్నల కోసం పద్యభాగం నుంచి ఇందులో చివరి పాఠం ఒకటి చాయిస్ కింద తీసుకొని మొదటి 5 పాఠాల్లో ఉండేటువంటి అన్ని ఏకవాక్య సమాధాన ప్రశ్నలు చదువుకోండి. అలాగే గద్య భాగం నుంచి కూడా 5 పాఠాల్లో ఉండేటువంటి ఏకవాక్య సమాధాన ప్రశ్నలన్నిటి సమాధానాలు నేర్చుకోండి. ఇక 11వ బిట్టు ఛందస్సుకు సంబంధించి ఇందులో ఛందస్సుకు సంబంధించినటువంటి లక్షణాలు అలాగే లక్షణ సమన్వయం చేసినట్టయితే 6 మార్కులు వస్తాయి. ఇందుకోసం కేవలం వృత్త పద్యాల్లో ఉండేటువంటి నాలుగిటిని ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం ఈ పద్యాలలోని లక్షణాలు మరియు ఉదాహరణతో కూడినటువంటి లక్షణ సమన్వయాన్ని ఖచ్చితంగా నేర్చుకోండి. మీకు ఒక ప్రశ్న ఖచ్చితంగా వస్తుంది, మనకు సరిపోతుంది. మిగతా జాతి ఉపజాతి పద్యాలను చాయిస్ కింద వదిలేయండి.
అయితే 12వ బిట్టుకు సంబంధించి ఏకవాక్య సమాధానాల కోసం మాత్రము ఈ ఛందస్సుకు సంబంధించినటువంటి వృత్త పద్యాలు, జాతి ఉపజాతి పద్యాల్లోని లక్షణాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి లక్షణాలు మాత్రం చదువుకోండి. ఇక 13వ బిట్టు అలంకారాలకు సంబంధించి ఈ అలంకారాల్లో కూడా లక్షణాలు, లక్షణ సమన్వయం రాయాల్సి ఉంటుంది. ఇందుకోసం మనకు శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు ఉన్నాయి కదా, అందులో కేవలం శబ్దాలంకారంలోని ఐదిటిని వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, యమకం, ఇందులోని లక్షణాలు ఉదాహరణతో కూడినటువంటి లక్షణ సమన్వయాన్ని చదువుకోండి. ఒక ప్రశ్న మనకు కావాల్సినటువంటిది వస్తుంది, ఇవి చదువుకుంటే సరిపోతుంది. అయితే 14వ బిట్టుకు సంబంధించి ఏకవాక్య సమాధానాల కోసం శబ్ద మరియు అర్ధాలంకారాల్లోని లక్షణాలన్నీ చదివి పెట్టుకోండి, మనకు 6 మార్కుల కోసం అవసరమవుతాయి. తర్వాత 15వ బిట్టుగా సంక్షిప్తీకరణ. మన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి చూడండి, మనకిచ్చినటువంటి పేరాను కుదించి అంటే చిన్నగా రాయాల్సి ఉంటుంది. అది దాదాపుగా ఈ బిట్టుకు సంబంధించి అందరూ రాయగలుగుతారు, 6 మార్కులు వస్తాయి. తర్వాత చివరి బిట్టుగా 2 ప్రశ్నలు ఉంటాయి. మొదటిది సంభాషణ రచన. ఇది మీరు ఇంగ్లీష్లో కన్వర్జేషన్ అంటారు. గత తరగతులలో తెలుగులో మరియు ఇంగ్లీష్లో రాసిన అలవాటు ఉంది కాబట్టి రాయగలుగుతారు, కాకపోతే ఒకసారి చూసుకోండి. తర్వాత భాషా భాగములు, ఇవి కూడా మీకు ఈజీగానే ఉంటాయి, పాఠ్యపుస్తకంలో ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా మీరు పాఠాలు కానీ, ఛందస్సు కానీ, అలంకారం కానీ ఇవన్నీ నేను చెప్పిన పాఠాలు మీరు చదువుకున్నట్టయితే తప్పకుండా ఫుల్ మార్క్స్ సాధిస్తారు. Okay, all the best. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.